Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేటువంటిది ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. పర్ మంత్ వైజ్ కావాలనుకుంటే మీకు మే మంత్కి సంబంధించి మనం సపరేట్గా అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా TGPSC గ్రూప్ టూ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మనం ఇప్పటికే లాంచ్ చేసాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మనం అందిస్తున్నాం. ఇంకా TGPSC గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి general English qualifying video qualifying test ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అయితే కూడా తీసుకురావడం జరిగింది. టూ నైంటీ నైన్ రూపీస్కి దీని అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం విత్ టెస్ట్ సిరీస్తో సహా. దీని ద్వారా మీరు తీసుకోవచ్చు. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి మరొక పరీక్షకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి ఏదైతే మనకు municipal administration and urban development డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరైతే ఎగ్జామ్ రాసి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే కనబడుతుంది, దీనిపైన క్లిక్ చేస్తే మీకు మెరిట్ లిస్ట్కి సంబంధించినటువంటి జాబితా అయితే ఈ రకంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. దాంతోపాటుగా నెక్స్ట్ మీరు నెక్స్ట్ లింక్ కనుక చూసినట్లయితే ఇక్కడ మీకు దీనికి సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు TGPSC నుంచి వచ్చినటువంటి అప్డేట్. ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే త్వరలోనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం వెలుగులో చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తాం మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్రంలో త్వరలోనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహిస్తామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. గురువారం అసెంబ్లీలోని సిఎల్పి ఆఫీస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. సో త్వరలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, ఉద్యోగ ఖాళీలు గుర్తించి మళ్ళీ నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటామని అన్నారు. So group two, group three పోస్టులను పెంచమని కొందరు ధర్నాలు చేస్తున్నారని, ఇప్పటికే ఐదున్నర లక్షల మంది అప్లై చేసుకున్నారని తెలిపారు. సో వాటిని క్యాన్సిల్ చేస్తే ఇబ్బందులు పడ ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే మెగా డిఎస్సి వేశామని జీవో ఫార్టీ సిక్స్ పై న్యాయ సలహా తీసుకొని ముందుకెళ్తామన్నారు. సో గ్రూప్ వన్ విషయంలో వన్ ఇస్ట్ హండ్రెడ్ తీయాలనేటువంటి డిమాండ్ ఉన్నదని దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పినట్టు చూడవచ్చు. నిరుద్యోగులు ఏ విషయంలోనూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వారికి అండగా ఉంటుందంటూ మనకి ఇక్కడ శ్రీధర్ బాబు తెలిపినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇదే ఆర్టికల్ మనకు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. త్వరలో జాబ్ క్యాలెండర్ అంటూ చూడవచ్చు. లీగల్ ఇష్యూస్ రాకుండా నియామకాలు కసరత్తు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. జీవో ఫార్టీ సిక్స్ పై నిర్ణయం తీసుకు తీసుకున్నటువంటి సబ్ కమిటీ నీట్ అవకతవకలపై సిబిఐ విచారణ చేపట్టాలి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాల్సిందే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల మహాధర్నా అని చెప్పేసి ఇక్కడ దిశలు ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to hundred ప్రకారం ఎంపిక చేయాలని, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు గురువారం ధర్నాకు దిగారు. సో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టినటువంటి ఆందోళనకు పలు రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు కూడా మద్దతు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా పలువురు నిరుద్యోగులు మాట్లాడుతూ గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులకు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాత పరీక్షలు డిసెంబర్ వరకు వాయిదా వేయాలన్నారు. జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలన్నారు. సో గురుకులాల్లోని బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఈ ఆరు డిమాండ్ పెట్టినట్టు చూడవచ్చు. సో నిరుద్యోగ సంఘాల జేఏసీ జేఏసీ అశోక్ చేపట్టిన మహాధర్నాకు బీఆర్ఎస్ పాల్గొని సంపూర్ణ మద్దతు ప్రకటించినట్టు చూడవచ్చు. నిరుద్యోగుల డిమాండ్లను వెంటనే పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించినట్టు చూడవచ్చు. ఇదే న్యూస్ మనకు మరొక న్యూస్ పేపర్ కూడా చూడవచ్చు. గ్రూప్ పోస్టులు, టీచర్ పోస్టులను పెంచాలి, బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య నిరుద్యోగులతో ధర్నా చౌక్లో భారీ ప్రదర్శన అని చెప్పేసి సేమ్ అప్డేట్ ఇక్కడ మనం నవ నవ తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ఏమైంది అంటే ఒక అప్డేట్ ఇక్కడ మనం నమస్తేలో చూడవచ్చు. రెండు లక్షల ఉద్యోగాల ఊసే లేదు, జీవో ఫార్టీ సిక్స్ పై స్పందన కరువు, కాంగ్రెస్ది దగా పాలన, ఉద్యోగాల సంఖ్యను పెంచాలి, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రకటించినటువంటి రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఏమైందని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు ఇక్కడ చూడవచ్చు. హామీ మేరకు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో గురువారం నిరుద్యోగులతో కలిసి ఆయన మాట్లాడారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిరుద్యోగ యువత అరిగోసపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మార్పు కోసం ఓటేసిన పాపానికి యువతను వేధిస్తున్నారని మండిపడ్డట్లు ఇక్కడ మనం దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా, గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్ న్యాయ న్యాయమైనదే, కేంద్ర హోంశాఖ మంత్రి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్ న్యాయమైనదని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రిలిమ్స్ నుంచి వన్ is to hundred చొప్పున మెయిన్స్కి ఎంపిక చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో బండి సంజయ్కి నిన్న ఈ గ్రూప్ వన్కి సంబంధించిన అభ్యర్థులు వెళ్ళి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా అని చెప్పేసి ఇక్కడ మాట ఇచ్చినట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ డిఎస్సికి రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ముగిసినటువంటి దరఖాస్తు గడువు విద్యాశాఖ. సో రాష్ట్రంలో మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకున్నటువంటి గడువు గురువారం అర్ధరాత్రి పన్నెండు గంటలతో ముగిసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎనభై ఆరు మంది ఫీజు చెల్లించారని తెలిపారు. వారిలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట పన్నెండు మంది దరఖాస్తు సమర్పించారని వివరించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై మూడు వేల మంది దరఖాస్తు సవరించారని పేర్కొన్నారు. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. సో దీనిలో భాగంగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినట్లు ఇక్కడ మనకు విద్యాశాఖ అయితే చెప్తుంది. ఇంకా మనకు రేపటి వరకు అయితే దీని మీద కంప్లీట్గా ఎన్ని దరఖాస్తులు వచ్చాయని తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగులకు రైల్వే శాఖ శుభవార్త అంటే ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీ అంటే ఇక్కడ ఇచ్చారు. సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో కనుక చూస్తే పదమూడు వందల అరవై నాలుగు పోస్టులు ఉన్నాయంట. సో రైల్వే ఉద్యోగాల కోసం కోచింగ్ తీసుకుంటున్నటువంటి అభ్యర్థులకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ అందించింది. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి రైల్వే శాఖ నోటిఫికేషన్ విడుదల చేయగా అందులో మన దక్షిణ మధ్య రైల్వే పరిధిలో పదమూడు వందల అరవై నాలుగు పోస్టులు భర్తీ చేయనట్లు రైల్వే శాఖ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైతే రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది ఒక శుభవార్త కింద చెప్పవచ్చు. సో లోకో పైలట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారంట. ఒకసారి పూర్తి వివరాలకు వెబ్సైట్ లింక్ అయితే ఇక్కడ ఉంది. ఒకసారి దీన్ని ఈ ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళి మీరు పూర్తి వివరాలు అయితే చూ చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఈరోజు వెలుగు సక్సెస్లో భూ సంస్కరణలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. దీని నుంచి మనకు at least two or three bits అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది ఎకానమీలో, ముఖ్యంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్స్లో. ఇక దాంతోపాటుగా మనకు నమస్తే తెలంగాణలో కూడా గ్రూప్స్కి సంబంధించి తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన ఆర్టికల్ చూడవచ్చు. ఇది మనం మన ఛానల్ ద్వారా నేను రాసినటువంటి ఆర్టికల్. సో దీన్ని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే దీన్ని నేను నీట్గా స్క్రీన్ షాట్ తీసి మన టెలి టెలిగ్రామ్లో అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీ క్వశ్చన్ విత్ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆ రోజు ఎంతో దూరంలో లేదు అంటే ఇక్కడ చూడవచ్చు. జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికలపై ప్రధాని మోదీ నేడు దాల్ సరస్సు ఒడ్డున యోగా దినోత్సవానికి హాజరు. సో ఈరోజు మనకు ఇంటర్నేషనల్ యోగా డే. సో గుర్తుంచుకోండి, ఇది టెన్త్ది. సో ఇది ఇట్లా కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడ మన ఎక్కడ జరిగినటువంటి యోగా డేకు ప్రధాని గారు హాజరయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉండేటువంటి దాల్ సరస్సు ఒడ్డున జరిగేటువంటి కార్యక్రమంలో మోడీ గారు అయితే ప్రసంగించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే సన్నాహాలు మొదలయ్యాయని ప్రధాని మోడీ తెలిపారు. సో కేంద్రపాలిత ప్రాంతంలోని ప్రజలు తమ సొంత ప్రభుత్వాన్ని ఎన్నుకునే ఎన్నుకుని రాష్ట్ర హోదా తిరిగి పొందేటువంటి రోజు ఎంతో దూరంలో లేదని స్పష్టం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతో పాటుగా మనకు ఈ జమ్మూ కాశ్మీర్ పర్యటనలో భాగంగా అంటే మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్ పర్యటించడం ఇదే తొలిసారి అనమాట. దీనిలో భాగంగా పదిహేను వందల కోట్ల విలువైనటువంటి అదేవిధంగా ఎనభై నాలుగు అభివృద్ధి ప్రాజెక్టులను కూడా శంకుస్థాపన చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ పదో అంతర్జాతీయ, ఇది గుర్తుంచుకోండి, పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీనగర్లో డాల్ సరస్సు ఒడ్డున మనకు షేర్ ఏ కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రం వద్ద శుక్రవారం ఆరు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించేటువంటి కార్యక్రమంలో మోడీ గారు అయితే పాల్గొన్నట్లు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇవి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఈ యోగా డేను మనకు ఆ యుఎన్ఓ ఎప్పటి నుంచి అధికారికంగా జరుపుతుంది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ ఇయర్ కూడా మనకి ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయం అయితే లోక్సభ ప్రొటెం స్పీకర్గా భర్తుహరి మహాతాబ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. లోక్సభ ప్రొటెం స్పీకర్గా ఒడిశాకు చెందినటువంటి సీనియర్ ఎంపీ భర్తుహరి మహాతాబ్ వ్యవహరించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన నియమించినట్లు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గురువారం వెల్లడించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. So senior M P Mahtab speaker ఎన్నిక పూర్తయ్యే వరకు లోక్సభ ప్రిసైడింగ్ అధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తారని చెప్పేసి రిజిజు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనం ఈ ప్రొటెం స్పీకర్ అనేటువంటి పదవిని ఎక్కడి నుంచి తీసుకున్నాం, ఏ దేశ రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నాం అనేది కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది మనకు ప్రీవియస్లో అడిగినటువంటి బిట్. కానీ నెక్స్ట్ చూసినట్లయితే నాటో సెక్రటరీ జనరల్గా మార్క్ రుట్టే అంటే ఇక్కడ చూడవచ్చు. సో నెదర్లాండ్ నేత మార్క్ రుట్టే నాటో కూటమి సెక్రటరీ జనరల్గా ఎన్నికయ్యారు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో ఈ పదవి కోసం పోటీ పడ్డటువంటి రుమేనియా అధ్యక్షుడు క్లాస్ యోహానిస్ బరి నుంచి వైదొలిగి వైదొలిగినట్లు గురువారం ప్రకటించారు. సో దీంతో రుట్టే ఒక్కరే పోటీలో మిగిలారు. సో ఆయన ఎన్నిక అనేది లాంఛనమే లాంఛనమే కావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ జరిగింది. సో ఇతను నెదర్లాండ్కి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఆపద్ధర్మ ప్రధాని కూడా చేస్తున్నారట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇతను ఏ దేశానికి సంబంధించిన వాడు, క్వశ్చన్ ఎక్కువ ఇట్లనే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెదర్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో నాటోలో ప్రజెంట్ ఎన్ని దేశాలు ఉన్నాయి అండ్ లాస్ట్ చేరినటువంటి దేశం ఏంటనేది కింద మీరు కామెంట్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. నాటోకు సంబంధించి డెబ్బై ఐదవ అంటే అది ఏర్పాటై డెబ్బై సంవత్సరాలు అయిన సందర్భంగా కూడా ఇటీవల అది కొన్ని కార్యక్రమాలు కూడా కండక్ట్ చేసుకుంది. ఇది ఎక్కువగా వార్తల్లో ఉంది నాటో అనేటువంటిది. సో జాగ్రత్తగా దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూసుకునే ప్రయత్నం చేయండి. భారత్ ర్యాంక్ డౌన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఫీఫా ర్యాంకింగ్స్లో భారత ఫుట్బాల్ జట్టు యొక్క ర్యాంక్ అనేటువంటిది దిగజారుతూనే ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నూట ఇరవై నాలుగవ స్థానానికి పడిపోయినటువంటి పురుషుల ఫుట్బాల్ జట్టు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు నూట ఇరవై ఒకటి ఉండేది, ఇప్పుడు ఇచ్చినటువంటి ర్యాంకింగ్ ఫీఫా ర్యాంకింగ్ ప్రకారం భారత్ నూట ఇరవై నాలుగవ స్థానంలో ఉందంట. ఆసియాలో కనుక చూస్తే భారత్ యొక్క ర్యాంక్ ఇరవై రెండవ ర్యాంక్లో ఉన్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే కదిలే అక్షరాల మాలిక కళాక్షరి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మొదటిసారిగా తెలుగులో హల్లులతో పాప్ యాప్ పుస్తకం హైదరాబాద్ టెక్కి వినూత్న ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలుగు అక్షరాలను పిల్లలకు చేరువ చేయడానికి టైపోవనం వ్యవస్థాపకుడైనటువంటి శశి గూడూరు అనేటువంటి అంటే గూడూరుకు సంబంధించిన వ్యక్తి ఇతను. సో వినూత్న ప్రయోగం చేశారు. పుస్తకం తెరవగానే అక్షరాలు కదిలేలా రూపొందించారు. సో వాటిని చూసే పిల్లలు వాటిని చూసి పిల్లలు మురిసిపోతున్నారు. మాతృభాషపై మమకారం, తనకున్నటువంటి డిజైనింగ్ నైపుణ్యంతో ఈ కళాక్షరిని రూపొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. కళాక్షరిక యాక్చువల్గా. సో ఇది కా నుంచి క్ష వరకు ఉంటుందట తెలుగు అక్షరాల హల్లులతో కూడినటువంటి పాప్ యాప్ పుస్తకం. ఈ తరహా తెలుగులో రావడం ఇదే మొదటిసారి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇతను దీంతో ఇతను ఐఐటి బాంబే నుంచి ఈ విజువల్ కమ్యూనికేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వ్యక్తి ఈ శశి గూడూరు అనేటువంటి వ్యక్తి. సో తెలంగాణ పర్యాటక సంస్థ కావచ్చు, హర్యా హైదరాబాద్ జంతు ప్రదర్శనశాల, టీ షాట్ టీవీ, అదేవిధంగా tea app polio and Amrabad tiger reserve forest తదితర లోగోలను కూడా రూపొందించిన రూపకల్పనలో కూడా ఇతను పాలు పంచుకున్నాడంట. పేరు గుర్తుంచుకోండి, ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉన్నాడు అనేది ఇంపార్టెంట్. ఇతను తీసుకొచ్చిన దాని పేరు ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్. ఈ కళాక్షరిక అనేటువంటిది తీసుకొచ్చింది. ఇది కదిలేటువంటి తెలుగు అక్షరమాలగా చెప్తున్నారు. సో మొట్టమొదటిది అనమాట తెలుగులో ఆ రకంగా రావడం. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే బీహార్లో అరవై శాతం కోటా రద్దు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని కొట్టివేసిన పాట్నా హైకోర్టు. నితీష్ సర్కార్కు ఎదురుదెబ్బ, కోర్టు తీర్పును సవాల్ చేస్తాం డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను యాభై నుంచి అరవై శాతానికి పెంచుతూ రాష్ట్ర సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పాట్నా హైకోర్టు గురువారం కొట్టివేసింది. ఈ పెంపు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. న్యాయస్థానం అరవై శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కె వినోద్ చంద్రన్ నేతృత్వంలో ఉన్న ద్విసభ్య ధర్మాసనం సంచలన తీర్పు ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఏంటంటే మనకు ఇందిరా సహాని కేసు ఉంది కదా, so nineteen ninety two Indira Sawhney case ప్రకారం రిజర్వేషన్స్ అనేటువంటి ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని చెప్పేసి రూల్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని మనకు దీన్ని కొట్టివేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు అన్నప్పుడు మనం రీసెంట్గా గ్రూప్ వన్లో చూసాం, ఆర్టికల్ ఫిఫ్టీన్ గురించి ఇచ్చేసి వాటిని మ్యాచ్ చేయమన్నాడు. సో ఇట్లా మనకు డైరెక్ట్గా ఇదే ఇవ్వాలని లేదు, ఇండైరెక్ట్గా దీనికి సంబంధించి మనకు పాలిటీ పరంగా ఉన్నటువంటి ఆర్టికల్స్ కావచ్చు, కంటెంట్ను మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డేవిడ్ జాన్సన్ అనుమానాస్పద మృతి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో భారత క్రికెట్ జట్టు మాజీ ఫేసర్ డేవిడ్ జాన్సన్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. యాభై రెండేళ్ల జాన్సన్ బెంగళూరులో కొత్తనూరు కనక శ్రీలే అవుట్ శ్రీలే అవుట్ వద్ద తాను నివసించుకుంటున్న నివసిస్తున్నటువంటి అపార్ట్మెంట్లో నాలుగో అంతస్తు నుంచి కింద పడి మరణం మరణించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతనికి సంబంధించి గుర్తుంచుకోవాల్సిందంటే ఇతను మాజీ ఫేసర్ అన్నమాట, క్రికెట్కి సంబంధించినటువంటి వ్యక్తి, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. వరికి క్వింటాకు రూపాయలు నూట పదిహేడు రూపాయలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎకానమీ పరంగా. ఇక్కడ చూసినట్లయితే మూడోసారి ప్రధాని బాధ్యత చేపట్టినటువంటి మోడీ సంక్షేమానికి భరోసా ఇచ్చారు. సో ప్రధాని మోడీ అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నారు. సో రైతులు పండించేటువంటి ఉత్పాదకత కనీస మద్దతు ధరను పెంచుతూ తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. బుధవారం మోడీ అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో పద్నాలుగు పంటలపై కనీస మద్దతు ధర పెంపుతో సహా ఐదు ప్రధాన నిర్ణయాలు తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పద్నాలుగు పంటలు ఎన్ని పంటలకి ఈ మధ్యలో ఈ మా ఈ మధ్య మనకు క్యాబినెట్ మద్దతు ధర పెంచిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పద్నాలుగు పంటలు అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ఎకానమీ పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు సిఏసిపి ప్రతి సంవత్సరం ఈ కనీస మద్దతు ధరలు కావచ్చు, సేకరణ జారీ ధరలను ప్రకటిస్తారనమాట. కాకపోతే దీన్ని మనకు ప్రధానమంత్రి అధ్యక్షతన ఉండేటువంటి ఏదైతే క్యాబినెట్ ఉంటుంది కదా, అది ఆమోదించి మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాని ప్రకారం చూస్తే మనకు పద్నాలుగు పంటలకు మద్దతు ధర అనేటువంటిది రావడం జరిగింది. సో మనకు సిఏసిపికి సంబంధించి చాలాసార్లు బిట్లు అడిగింది. సో మనకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ వ్యవసాయ ధరల కమిషన్ వ్యవసాయ వ్యయ ధరల కమిషన్గా మనకు దీన్ని చేంజ్ చేయడం జరిగింది. అంతకుముందు మనకు ఏది ఎల్కే జూ కమిటీ సూచన మేరకు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ వ్యవసాయ ధరల కమిషన్ అనేది ఏర్పడింది. అది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగినటువంటి బిట్. సో ఒకసారి దీనికి సంబంధించినటువంటి ఎకానమీ పరంగా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎఫ్సిఐ అనేది ఎప్పుడు ఏర్పడ్డదని కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే రాకాసి వాయు కాలుష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క లక్షల మంది మృతి, భారత్లో ఇరవై ఒక్క లక్షల మంది. So state of global air report అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ రిపోర్ట్ ప్రకారం మనకి ఎంతమంది చనిపోయారు అని చెప్పేసి నేరుగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే వాయు కాలుష్యం సంబంధించింది. సో ఇక్కడ మన భారత్లో చనిపోయినటువంటి ఇది గుర్తుంచుకోండి ఓవరాల్గా ఇది. ఇక ఇక్కడ చూసినట్లయితే గాలి కాలుష్యం ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలను కలవరపెడుతుంది. ఈ ప్రాణాంతక ఈ ప్రాణాంతక కాలుష్యం నానాటికి పెరుగుతూనే ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మన దగ్గర ఇక్కడ చూసినట్లయితే వాయు కాలుష్యం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క లక్షల మంది మరణాలకు కారణమైందట. రిపోర్ట్ ఇప్పటిదే, కాకపోతే డేటా మాత్రం రెండు వేల ఇరవై ఒకటి దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు చేశారు. ఇది మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. సో మన దగ్గర చూసుకుంటే సో ఇరవై ఒక్క లక్షల మంది కాలుష్యం కారణంగా ప్రాణాలు వదిలినట్లు ఇక్కడ చూడవచ్చు. సో చనిపోయినటువంటి వారిలో చైనాలో ఎక్కువగా ఉన్నారట, ఇరవై మూడు లక్షల మంది ఇక్కడ ఎక్కువగా దీనివల్ల చనిపోయినటువంటి వాళ్ళు చైనాలో ఉన్నట్లుగా చూడవచ్చు. సో ఇవి గుర్తుంచుకోండి, ఇవి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ రిపోర్టు మనం ప్రీవియస్లో అడిగిన సందర్భాలు state of global airport report సంబంధించి ప్రీవియస్లో బిట్స్ అడిగారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీకు చాలా తక్కువ ప్రైస్లోనే మనం చాలా మంచి కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం, మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. అండ్ ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు, అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి, అండ్ ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching. Thank you.